కానీ నాకు పందిర్లే. వాడు కనుక ఇవాళ నాకు దొరికింది అనుకో, వాణ్ణి సంచిలో పత్తి దొక్కినట్టు దొక్కుతా.
బావా ఎవ్వంతో లొల్లద్దు, తాగి సప్పులేకింటికి పోదాం.
ఎందుకు బామర్రి?
బావా రెండేండ్ల కింద నిన్ను తన్నిండి చూడు, ఆడిటే వస్తాడు బావా.
ఆడు ఈడేనా? ఇవాళ బొక్కలు పలపలు ఇరగాలే, ఆన్ని గట్ల గుద్దుతా చూడు.
అద్దు బావా సప్పుడేకుండు.
నేను సప్పుడేకనే ఉంటా. ఆడు నన్నేమన్నా గెలికిండు అనుకో, అప్పుడు చెప్తాను సంగతి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
మెల్ల పోదాం బామర్ది. అరే బామర్ది, ఈ ఊళ్ళో నిన్నెవడమన్నా అంటే చెప్పు, అల్లం వెళ్ళిపోయా నూరినట్టు నూరుతా కొడుకులు.
అంతే బావా. ఈ
మర్యాదగా పారిపోండి. పారిపోరా?
బావా దెబ్బలు తాకినాయా అనే?
కుక్కను కొట్టినట్టు కొట్టిర్రు, దెబ్బలు తాకపోతే ఏం దాకా.